అందరికీ నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు మన గెస్ట్గా ప్రముఖ సైకాలజిస్ట్ అలాగే లైఫ్ స్టైల్ డిజైనర్ పద్మా త్రివిక్రమ్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడి రీసెంట్గా జరిగిన ఇష్యూస్ అన్నిటి గురించి కూడా కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ రీసెంట్గా జరిగిన ఇష్యూస్లో మేడం ఏమంటారు, మేడం ఒపీనియన్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా నమస్కారం అండి.
నమస్తే Ramya.
So thank you for coming to our show.
Okay, thank you for the same.
So ముందుగా రీసెంట్గా కొన్ని డేస్ నుంచి కూడా ఇది ట్రోల్ అవుతుంది. హీరో శివాజీ గారు దండోరా మూవీ ప్రీ రిలీజ్లో ఏదైతే మాట్లాడారో అమ్మాయిల డ్రెస్సింగ్ సెన్స్ గురించి, అంటే ఏదో 2-3 మంచి పదాలు చెప్పాలి అనుకోబోయి కింద వాళ్ళందరూ ఎంకరేజ్ చేయడంతో, అంటే ఇంతకుముందు చేసిన మూవీలో ఏదైతే మంగపతి క్యారెక్టర్ ఉంటుందో దానికి సింక్ అయ్యేలాగా మాట్లాడుతూ ఉంటే కింద వాళ్ళందరూ కూడా బాగా ఎంకరేజ్ చేశారు, ప్రొవోక్ చేశారు. మంగపతి అలా ఇలా అని ముత్తుకునేసరికి ఈయన కూడా కొంచెం ఎక్స్టెండ్కి వెళ్ళి అమ్మాయిల గురించి బ్యాడ్గా మాట్లాడడం జరిగింది. అంటే బ్యాడ్గా అంటే 2-3 వ్యాఖ్యలు మాట్లాడినప్పటికీ కూడా అదొక దుమారం సృష్టించింది. సో దాని గురించి మీరేమంటారు? నిజంగా అమ్మాయిలు అలాంటి డ్రెస్సింగ్ సెన్స్ వేసుకోవచ్చా, వేసుకోకూడదా? అసలు అమ్మాయిల ఇష్టమా లేకపోతే వీళ్ళు చెప్పినట్టు వేసుకోవాలా? ఏమంటారు అసలు? టోటల్గా మీ ఒపీనియన్ ఏంటి అని చెప్తారు?
అంటే అమ్మా, ఇది వ్యక్తిగత సమస్య కింద మనం పరిగణించాలి. డ్రెస్ వేసుకోవడం అనేది ఎవరికి ఇష్టమైనట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు. అందులో అనుమానం ఏం లేదు. ఎందుకంటే ప్రతి మనిషికి వ్యక్తిగత స్వేచ్ఛ అనేది చాలా ముఖ్యమైనది మన సమాజంలో. అయితే ఏంటంటే ఇప్పుడు మా ఆయన శివాజీ గారు అలా ఎందుకు మాట్లాడారు? బేసికల్‌గా దీనికి బిహైండ్ the reason ఏంటంటే, పక్క వాళ్ళు మనకు ప్రొవోక్ చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. అతని ఉద్దేశం వేరేది ఏదో చెప్దామని అనుకున్నారు. కానీ వీళ్ళు మంగపతి మంగపతి అనేసరికి అతనికి తెలియకుండానే అసభ్యకరమైన పదజాలం అతని నోటి నుంచి వచ్చింది. సో దీన్ని ఏమంటారంటే సైకలాజికల్‌గా మన కంట్రోల్ తప్పడం అంటారు. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఎవరైనా రెచ్చగొడతారో, ప్రొవోక్ చేశారో మనకి మన కంట్రోల్ లేకుండా మనం మాట్లాడతాము. సో అలా జరిగిన విషయం ఇది ఫస్ట్ పాయింట్. సో అది ఒక విధంగా మనము ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే కనుక అతని తప్పు కన్నా కూడా జనాల తప్పే ఎక్కువగా మనకు కనిపిస్తుంది. అయితే
అంటే ఎవరు ఇంత రెచ్చగొట్టినప్పటికీ కూడా వేరే అమ్మాయిల మీద మనం మాట్లాడే ఆ కంట్రోల్ ఉండదు కదా.
మనము యాహ్! అదే అంటున్నాను. మనము రెచ్చగొట్టినంత మాత్రాన మనం రెచ్చిపోవాల్సిన అవసరం అయితే లేదు. మన కంట్రోల్ ఎప్పుడూ మన సెన్సెస్ కానీ, మన మాట కానీ, మన చేత కానీ మన ఆధీనంలో ఉండాలి. అందులో నలుగురితో మాట్లాడేటప్పుడు మాట అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అయినది.
యాక్చువల్గా ఇక్కడ 2 కోణాలలో చూడొచ్చు. ఒకటి, వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల ఇతను రెచ్చిపోయి ఆ 2-3 పదాలు వాడొచ్చు, అది ఒకటైతే, అది ఒక కోణంలో చూడాలి, అది అతని తప్ప అలాంటి మాటలు మాట్లాడడం అన్నది ఓకే. బట్ రెండో కోణం ఏంటి అంటే అమ్మాయిలు ఇలా డ్రెస్సింగ్ సెన్స్ వేసుకోవాలి, అంటే హీరోయిన్స్ ముఖ్యంగా. సో హీరోయిన్స్ ఇలా డ్రెస్సింగ్ సెన్స్ వేసుకోవాలి, ఇలానే ఉండాలి అని ఏదైతే చెప్పాడో, సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? నిజంగా సినీ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు రకరకాల పాత్రలుంటాయి. పాత్రలకు సంబంధించినట్టుగానే డ్రెస్సింగ్ శైలి ఏసుకోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. సో, అలాంటి సందర్భాలలో కూడా అందరూ చీర కట్టుకొని ఉంటే అది సినిమా ఏ ఏ రకంగా అవుతుంది?
<laughs> లేదమ్మా. అది ఆ సినీ ఫీల్డ్‌లో ఇలాంటివన్నీ కుదరవు. నేను మడిగట్టుకొని కూర్చుంటాను అంటే అది జరగదు వాళ్ళకి. కాబట్టి పాత్రలకి అనుగుణంగా వాళ్ళ వస్త్రధారణ అన్నది సహజంగా ఉండాల్సిందే అది. సో, దానికి మనం కామెంట్ చేసే హక్కు కూడా లేదు. ఎందుకంటే ఒక సినిమా యాక్టర్, నటి కానీ ఎవరైనా గానీ డైరెక్టర్ ఎట్లా చెప్తే అట్లా చెయ్యాలి అంతే. అలా మనము టర్మ్స్‌కి ఒప్పుకుంటేనే వాళ్ళు మనల్ని తీసుకుంటారు. లేతే ఆఫర్ ఇంకొకళ్ళు తీసుకుంటారు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ నేనేం చెప్తానంటే ఒకసారి రామారావు గారు, సీనియర్ రామారావు గారు. సో, ఆయన లేటెస్ట్‌గా అంటే 70s వరకు ఒక రకంగా ఆయనున్నారు. 70స్‌లోంచి కొంచెం మార్పొచ్చింది. ఆయనలో కూడా చాలా చేంజ్ తీసుకున్నారు. అంటే బెల్ బాటమ్ ప్యాంట్స్ ఏసుకోవడం, 'అడవి రాముడు' సినిమా ముఖ్యంగా. సో, రాఘవేంద్రరావు గారు ఆయన కొత్త ట్రెండ్ క్రియేట్ చేశారు. చేసినప్పుడు ఏదో ఒక పాట అన్నమాట. అడవి రాముడు సినిమా కాదు. అయితే వాణిశ్రీ గారొచ్చి రామారావు గారితో ఏంటండి అన్నగారు ఈ పాట ఏంటి? ఈ సాహిత్యం ఏంటి? ఎంత అశ్లీలంగా ఉందండి. సో, మీరెలా ఒప్పుకున్నారు? అని అడిగారంట. అంటే అప్పుడు రామారావు గారు చెప్పారంట. అమ్మా! మనకి ఇష్టమైతే చెయ్యాలి. లేకపోతే ఈ పాత్ర ఇంకొకళ్ళు చేస్తారు. సో, మనము డైరెక్టర్ ఎలా చెప్తే అలా చెయ్యాలి అని అంత పెద్ద మహానటుడు, అంత పెద్ద దర్శకుడు, అంత పెద్ద నిర్మాత ఆ కాలంలో ఆయన చెప్పారు వాణిశ్రీకనమాట. సో, అప్పుడు వాణిశ్రీ గారు అంత పెద్ద అన్నగారే ఇలా చెప్పినప్పుడు సరే అని చెప్పేసి ఆవిడ కూడా ఆ పాట చేశారు. ఆ పాట సూపర్ డూపర్ హిట్ అయిందనమాట. ఆ పాట ఏంటంటే 'కసిగా ఉంది కసి కసిగా ఉంది' అని ఒక సినిమాలోది. సో, అలాగా సినిమా యాక్టర్స్‌కి కానీ వాళ్ళకి లిమిటేషన్స్ ఉండవు. నేను ఇలా ఉంటానంటే కొంతమందికి నడుస్తుందేమో. కొన్ని క్యారెక్టర్స్‌ని వాళ్ళు వదులుకోవచ్చు. కానీ కొంతమంది అలా ఉండరు కదా! అందరూ ఒకలాగా ఉండరు కదా!
హ్మ్. ఎందుకంటే ఈ మధ్య కాలంలో గూడా సినీ ఇండస్ట్రీకి ఎక్కువగా కూడా ఈ పోటీతత్వం అనేది ఎక్కువుంది.
యాహ్! యాహ్!
అందరూ గూడా హ్మ్.
పోటీతత్వం ఉంది. అందరూ ఒకలాగా ఉండరు. ఇప్పుడు సాయి పల్లవి ఉంది.
అందరూ హ్మ్. హ్మ్.
సో, కొంతమంది అది వ్యక్తిగత ఇష్టమమ్మా అది. అది మనకి క్యారెక్టర్ నచ్చింది. Dress okay. So, character చూడాలి గానీ మనం ఇది చూడకూడదు కదా! అని కొంతమంది అనుకుంటారు. లేదు లేదు నాకు నా యొక్క ఇంపార్టెన్స్ నా డ్రెస్ అన్నదే నాకు చాలా ఇంపార్టెంట్ అని కొంతమంది అనుకుంటారు. సో, ఇది వ్యక్తిగత అభిప్రాయాన్ని మనం ఖచ్చితంగా గౌరవించాలి. తర్వాత ఏ నటి, నటుడు అయినా సరే డైరెక్టర్ చెప్పినట్టుగానే వాళ్ళు వినాల్సింది తప్పితే నేను చెయ్యను అంటే నీ ఆఫర్ ఇంకొకళ్ళకి పోతుంది అంతే.
హ్మ్. అంతే. ఎందుకంటే ఈ మధ్యలో గూడా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే, ఈ సినీ ఇండస్ట్రీ ఎక్కువగా కూడా ఫోకస్ అవుతూ ఉంటుంది. సో, అందరూ కూడా ఈ మధ్యలో అయితే ఒకప్పుడులాగా కాకుండా ఈ మధ్యలో ఎక్కువ కూడా సినీ ఇండస్ట్రీకి రావడానికి ఇష్టపడుతున్నారు.
అవునవును.
సో, అలా పోటీతత్వం ఎక్కువ అయ్యేసరికి ఆపర్చునిటీస్ కూడా తక్కువ అవుతూ వచ్చాయి.
ఎక్కువ కాంపిటీషన్ అంతే. అంతే కదా! మరి ఎప్పుడైనా ఇదివరకంటే ఈ ఫీల్డ్‌లోకి చాలా తక్కువ మంది వచ్చేవాళ్ళు.
సో, అందరూ ఒకదాని
ముఖ్యంగా అమ్మాయిలు. వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే జనాలందరూ కూడా ఈ ఫీల్డ్‌లోకి రావాలని చాలా చాలా ఉత్సాహపడుతున్నారు.
సో, అందరిలో అందం ఉంటుంది. అంతకంటే నేను ఇంకేదో అందం చూపించాలి అన్న ఆ తత్వంతోనే ఇంకా ఏదో ఎక్కువ ఉండాలి కదా అందం.
ఆ! మరి అదే. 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 అట్లా.
సో, ఆ వేలో కూడా అవ్వచ్చు.
కాబట్టి అందుకని చెప్పేసి ఇది మనం డైరెక్టర్‌కి సంబంధించిందమ్మా.
హ్మ్.
డైరెక్టర్‌కి, ప్రొడ్యూసర్‌కి కూడా ఒక బాధ్యత ఉంటుంది. సొసైటీకి మనం ఏమి సందేశం ఇస్తున్నాము అన్నది.
హ్మ్. హ్మ్.
సో, అందరికీ మోరల్ వాల్యూస్ ఖచ్చితంగా ఉండాలి. అది యాక్టర్ అయినా సరే, డైరెక్టర్ అయినా సరే, ప్రొడ్యూసర్ అయినా సరే.
హ్మ్. హ్మ్.
సో, మరీ బరి తెగించకూడదు. ఇది మటుకు నేను కూడా యాక్సెప్ట్ చేయను ఒక సైకాలజిస్ట్‌గా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ప్రొవోక్ చేయకూడదు ఎవరిని కూడా.
హ్మ్.
సో, మనకి ఎంతవరకు అది ఆ హద్దులు దాటకుండా ఏది చేసినా అందమేనమ్మా.
హ్మ్.
హద్దు మటుకు దాటకూడదు అది.
హ్మ్. అదే నేను గూడా ఏం అడగాలనుకుంటున్నాను అంటే, ఒక సినిమా యాక్టర్ కానీ, యాక్ట్రెసెస్ కానీ ఎందుకు most of the brand promotions ఏవైతే ఉంటాయో డ్రెసెస్ కానీ, లేకపోతే షాపింగ్ మాల్స్ are ఇప్పుడు థమ్స్ అప్, స్ప్రైట్ ఇవన్నీ కూడా 5 స్టార్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా కూడా ఈ సినీ ఆర్టిస్ట్‌లతోనే అందరూ చేపిస్తూ ఉంటారు. హీరో, హీరోయిన్స్ ఎందుకు వాళ్ళని పెట్టి చేస్తేనే ఎక్కువగా కూడా ప్రజల్లోకెళ్తాయి.
అవును. ఎందుకు అంటే
అండ్ వాళ్ళ ఫ్యాన్స్ ఇదే తాగుతారు, ఇదే ఇంటారు. అలాగే అదే కొనుక్కుంటారు గాబట్టి.
అవును. అవును.
సో, ఆ విధంగా ఉన్నప్పుడు ఒక సినిమా యాక్టర్ ఏది చేస్తే దాన్ని ప్రజల్ని అంతగా, సొసైటీని అంతగా ప్రొవోక్ చేస్తున్నప్పుడు, చేస్తున్నప్పుడు
ప్రభావితం చేస్తారు కదా! సో, అలాంటప్పుడు మంచి కూడా చెప్పొచ్చు కదా!
ఆ! మంచి ఉంటుంది.
నే నే ఆ!
అలాగే చెడు గూడా ఉంటుంది గదా! ఇప్పుడు సినిమాలో వాళ్ళు ఏ డ్రెస్సులేసుకుంటున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, అదే కూడా కొన్ని రోజులు ట్రెండ్‌గా గూడా మారుతుంది.
సరే. అవునమ్మా. అదే. అదే. అవునమ్మా. ఖచ్చితంగా.
సో, వాళ్ళు ఎంత మంచి సినిమాలు తీస్తే, ఎంత మంచి బట్టలేసుకుంటే అంత ప్రభావం సొసైటీ మీద చూపించొచ్చు గదా!
చూపించొచ్చు ఖచ్చితంగా.
అంటే నేను శివాజీని లైక్ సపోర్ట్ చేస్తున్నట్టు కాదు. ఇప్పుడు అమ్మాయిలు ఎంత మంచి పాత్రలేస్తే అంత మంచి ప్రభావం సొసైటీ మీద పడుతుంది అంటే, 'అర్జున్ రెడ్డి' లాంటి మూవీస్ ఎందుకొచ్చాయి?
అవునమ్మా. అవును. ఆ! అవును.
అది కూడా మంచి మూవీ అయితే కాదు గదా!
ఆ!
సొసైటీ పరంగా చూసుకుంటే.
అవునమ్మా. అవునవును.
మంచి కాన్సెప్ట్ ఉన్నప్పటికీ గూడా.
అవును. అవును. అవును.
సో, అదే.
ఇప్పుడు సొసైటీ
హీరోయిన్స్ ఒక్కరే కాదు. అంటే అబ్బాయిలు గూడా వాళ్ళ క్యారెక్టరైజేషన్స్, వాళ్ళ బట్టలు ఇప్పుడు అబ్బాయిలు గూడా అంతెందుకు, ఇప్పుడు అమ్మాయిలు చీరలే కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు అబ్బాయిలు ఎందుకు పంచలే ఏసుకోకూడదు? ఇప్పుడు ఎవరైనా ఏసుకుంటున్నారు. అంతెందుకు అబ్బాయిలు గూడా ఈ షర్ట్ ఏసుకున్నప్పుడు 2, 3 బటన్స్ ఇక్కడ వదిలేస్తున్నారు. ఇప్పుడు వాటిని చూసి అమ్మాయిలు ప్రొవోక్ అవుతున్నారా మరి? అన్ని కోణాలలో చూడాలి.
<laughs> కరెక్టేనమ్మా. ప్రతి ఒక్కళ్ళ ఇన్‌ఫ్లూయెన్స్ అందరి మీద ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఎవరికి వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. మనం ఎలా ఉండాలి. కానీ కొంతమందికి చెప్తున్నాను కదా! సినీ ఫీల్డ్‌లో డైరెక్టర్‌ది ఫస్ట్ పాయింట్.
హ్మ్. హ్మ్.
అని ఆ రోల్‌కి అతను ఎలా చెప్తాడో మనం అలా డ్రెస్సింగ్ వేసుకోవాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు ఒక రొమాంటిక్ సాంగ్ ఉంది. నేను పట్టు చీర కట్టుకొని ముడి పెట్టుకుంటాను అంటే ఆ సీన్ వర్కౌట్ అవ్వదు వాళ్ళకి.
హ్మ్.
సో, వాళ్ళు అంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఇప్పుడు విశ్వనాథ్ గారి సినిమాలు ఉన్నాయమ్మా.
హ్మ్. హ్మ్.
అందులో కూడా చక్కటి రొమాన్స్ ఉంది.
హ్మ్.
కానీ ఆయన ఎంత అందంగా చూపించారు.
హ్మ్.
రొమాన్స్ అంటే విచ్చలవిడితనం కాదు.
హ్మ్.
Romance is to touch the heart.
అబ్బా అనిపించాలి, అబ్బా అనిపించకూడదు. డిఫరెన్స్ అర్థమైందా? సో అది ప్రతి ఒక్కళ్ళు బాధ్యత వహించాలి. ఇక్కడ ప్రొడ్యూసర్, డైరెక్టర్, యాక్టర్. అలాగే సొసైటీలో కూడా వాళ్ళు చాలా మంచి పనులు కూడా చేస్తున్నారు కదా, మనం చెడునే ఎందుకు తీసుకుంటున్నాము?
ఎందుకంటే దాని సైడే ఎక్కువ ఈజీగా వెళ్ళిపోతాం కాబట్టి.
చెడు అట్రాక్ట్ చేస్తుంది. Negative attracts more, positive distracts. కాబట్టి చెడుని త్వరగా మనము సొసైటీ తీసుకుంటుంది. కాబట్టి ఇది ఎవరికి వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి అని నా వ్యక్తిగత అభిప్రాయం అమ్మా.
ఓకే అమ్మా, thank you so much మీ అభిప్రాయాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు. Thank you.